స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా. పలుకాడే.
నాగులుప్పలపాడు మండలం ఈ ఉప్పు కూర్చో నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలో ఏకేజిఎన్ జెడ్పిహెచ్ హై స్కూల్లో ఎనభై తొమ్మిది తొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది టెన్త్ క్లాస్ బ్యాచ్ మా అందరిది. మా మిత్రుడు తెలగతోటి ఆనందరావుకి ఐదు మాసాల క్రితం పక్షవాతం వచ్చి తాను ఇబ్బంది పడుతున్నాడన్న విషయాన్ని మా సహచరుడైనటువంటి వజ్రం బాబు ద్వారా తెలిసింది. అది తెలిసి కూడా పది రోజులు అయింది. ఈ పది రోజులు అయినటువంటి ఈ సందర్భంలో ఈ తక్కువ సమయంలో జట్టి సురేష్ ఒంగోలులో ఉంటాడు. తను బాగా ఎక్కువ తను ఎక్కువ శ్రమ తీసుకొని మా మిత్రులందరికీ తెలియజేస్తే మేమందరం కలిసి తనకు మోరల్ సపోర్ట్గా మేము ఉన్నామని చెప్పడం ఒకటి. రెండోది, ఆర్థికంగా మేము ఇచ్చేది చాలా తక్కువైనప్పటికి కూడా తనకిప్పుడున్న పరిస్థితుల్లో ఉడతాభక్తిగా ఉపయోగపడుతుందని మేమందరం ఎక్కడెక్కడి నుంచో బయట ఉన్న వాళ్ళందరం కూడా వచ్చి మా మిత్రుడికి ఒక మోరల్ సపోర్ట్ని ఇవ్వడానికి మేమందరం వచ్చాము. ఇది స్ఫూర్తిదాయకంగా ఎవరికైనా ఒక మిత్రుడికి ఇబ్బందిగా ఉంటే దాదాపు ఒక ఎనభై నుంచి వంద మంది చదువుకుంటాం ఒక క్లాసులో. ఎనభై తొంభై మంది తలా ఒక చేయి వేస్తే ఆ మిత్రుడికి చాలా ఆదరవుగా ఉంటుంది, ఆదరణ ఇచ్చిన వాళ్ళం అవుతాం. దానికోసం చేసే ఈ చిరు ప్రయత్నం ఇది.
Thank you, thank you.
మా యొక్క బాల్యమిత్రుడు తెలగతోటి ఆనందరావు యొక్క ఆరోగ్య పరిస్థితి బాగలేని కారణంగా మేమందరం కూడా క్లాస్మేట్స్ అయ్యండి చదువుకున్న ఇదిలో ఉండి నాకు చూడంగానే వెంటనే బాధేసింది. బాధ వేయంగానే నా యొక్క ఆలోచన నేను మా ఫ్రెండ్స్ ద్వారా, ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా పంచుకొని ఈ విధంగా మనం చేయాలి, మనకు మన స్టూడెంట్స్లో ఒక అతను ఇట్లా వెనకబడి ఉన్నాడు ఆర్థికంగా, మరి ఆరోగ్యం కూడా ఆరోగ్యంగా కూడా వెనకబడి ఉన్నాడు, మనం చేతైన సహాయం చేయాలని చెప్పి ఒక కాన్సెప్ట్ తోటి మరి మా స్నేహితుడు కె వెంకటేశ్వర్లు అని ఏఎస్ ఎస్ఓగా పనిచేస్తుంటాడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో, అతని దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళగానే ఆయన ఒక మ్యాటర్ తయారు చేసి మనం ఈ విధంగా పెడదాం, గ్రూపులో పెడదాం, మన స్నేహితులందరూ కూడా స్పందించి మనకి ఆర్థికంగా మనకి ఇది చేస్తూ ఉంటారు, మనందరం కలిపి ఒక అమౌంట్గా ఇద్దాం, మన స్నేహితుడిని కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కాన్సెప్ట్ తోటి వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. ఆ యొక్క స్ఫూర్తితోటి అది పెట్టడం జరిగింది. దాని వెంటనే పట్టికొండకు చెందిన స్నేహితుడు జెట్ సురేష్ అని, ఆ జెట్ సురేష్ ద్వారా ఇంకా జెట్ సురేష్ ద్వారా ఇంకా అందరికి కూడా ఫోన్లు చేసి విషయాన్ని చెప్పి బాగా మొబిలైజ్ చేసి దానికి సంబంధించి ఆర్థికంగా వనరులను కూడా సురేష్ దగ్గర చేర్చుకొని సురేష్ని మళ్ళీ అందరిని కూడా ఈరోజు ఇక్కడ పోగేసి పెట్టడం జరిగింది. ఇది మనతోనే కాకుండా మన వెనక కూడా ఎంతోమంది ఇది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క కుటుంబాల్లో కూడా ఏదైనా జరిగితే మన వెనకాళ్ళు వెనక ఉండేవాళ్ళు కూడా ఇదే విధంగా తయారయ్యి గ్రూప్గా తయారయ్యి బ్యాచ్మేట్స్గా తయారయ్యి ఆ కుటుంబాలు ఆదుకుంటే మానవత దృక్పథంతో అటువంటిగా చేయగలిగితే కొన్ని కుటుంబాలు బాగుపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆలోచనని నాకు వచ్చినందుకు నా యొక్క ఆలోచన నా స్నేహితులందరూ కూడా ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఆర్థిక రూపంలో తీసుకొచ్చి మరి స్నేహితుల దగ్గరికి వచ్చి ఆర్థిక సహాయాన్ని కూడా అందించడానికి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు అందరికి కూడా. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
uppugundur గ్రామానికి చెందినటువంటి తెలగతోటి ఆనందరావు, మేమందరం కలిసి పదవ తరగతి చదువుకున్నాం. అందరూ క్షేమంగా ఉండే క్రమంలో ఆనందరావుకి ఆరోగ్యరీత్యా బాగలేదని తెలుసుకున్నాం. తెలుసుకున్నాం కానీ మేమందరం ఏదో మామూలుగా ఉన్నాము. ఇలా సహాయం చేయాలని చెప్పేసి మిత్రులందరికీ వజ్రం బాబు ఒక ఈ ఫోటోని తీసుకొచ్చి గ్రూప్లో పెట్టడం జరిగింది. వెంటనే స్పందించి మిత్రుడు జట్టి సురేష్ అందరికీ ఈ విషయాన్ని తెలియజేసి, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న విధంగా అనుకుంటాం కాదు, మనం ఏదైనా మనకు తోచినంత ఉన్నదానిలో మన మిత్రుడు సహాయం చేయాలని చెప్పేసి మా తోచినంత ఏదో ఆర్థికంగా చేయూతనిచ్చేసి అట్లాగే ఆర్థికంగా సహాయం చేద్దామని వచ్చాం. అలాగే ఆ భగవంతుని ఆనందరావు త్వరగా కోలుకొని మళ్ళీ మంచి జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన క్లాస్మేట్ తెలగతోటి ఆనందరావుకి ఆరోగ్యరీత్యా బాగలేని సందర్భంగా అంటే మన బ్యాచ్ మిత్రులందరికీ ఫోన్లు చేసి అమౌంట్ కలెక్ట్ చేయడం అనేది.
ఈ కుటుంబానికి కొద్ది ఆర్థికంగా కొద్దిగా భరోసా కల్పించిన వాళ్ళు అవుతామని నేను అనుకుంటున్నాను. నాకు సహకరించిన మన మిత్రులందరికీ వెరీ వెరీ thanks చెప్తున్నాను. ఓకే.
మేమందరం టెన్త్ క్లాస్ చదువుకున్నాము. కానీ ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఇంట్లో ఉన్న ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఎవరైనా సరే ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇలానే అందరూ సహకరించి ప్రతి వాళ్ళని ఎవరికైనా మనం తోచినంతలో సహాయం చేస్తే ఎవరికైనా ప్రతిదానికి ప్రతి విషయానికి మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని స్పందించి మనకున్న దాంట్లో ఏదో ఒకటి ఎంతో కొంత సహాయం చేసి ఒక ఒక ఫ్యామిలీ నిలబెట్టిన వాళ్ళు అవుతాము. ఈ ఐదు వేలే కాదు, ఇంకేదన్నా ఇవ్వదలుచుకున్నా తలా కాస్త దానికి ఇవ్వడానికి నేను ఎప్పుడు వెనకాడను. ఈ విషయంలో ఈ సందర్భంగా చెబుతున్నాను. ఎవరైనా సరే రేపు మాకు ఏదైనా ఆనందరావుకి జీవితం ప్రచార ప్రచార సహాయం చేస్తాను మనస్ఫూర్తిగా అందరి ముందు చెప్తున్నాను.
Thank you.
నేను మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మొత్తం ఎన్ని రోజులు సార్ మనం చదవమంటావా? ఎన్ని రోజులు వద్దులే,
ఓకే,
చెప్పేసి చదివినటువంటి బ్యాచ్ ఆనందరావు ఈ యొక్క కండిషన్ ఉన్నప్పుడు ఇద్దరు ఆడపిల్లలు, వారి కూడా కుటుంబ పరిస్థితి చాలా ఇది.
ఇవి తాగుతూ ఉంటారు ఎందుకంటే
ఇలాంటి పరిస్థితుల్లో కనీసం ఆదుకోవడం అని చెప్పేసినటువంటిది చాలా గొప్ప
టిఫిన్ చేసిన
ఇక్కడ
విషయం. ఎందుకంటే మాటలు చాలామంది చెప్తారు, కానీ చేతలో చూపించడం అని చెప్పేసినటువంటిది.
శ్రీను అంకుల్ చేశారు.
ఈ విషయంలో మాత్రం వజ్రంబాబు చేస్తున్న పనిలో ఒక మంచి యొక్క పనికి శ్రీకారం చుట్టినట్టు ఒక వజ్రంబాబుకి ప్రత్యేక అభినందనలు.
తిన్నాక తాగుతాం. అవకాశం అక్కడ తీసుకెళ్తాం. మీరు ఆనందరావు ఉన్నారు మీరు
ఆనందరావుకి ఈ డబ్బుని తనకి ఆరోగ్యంగా ఉండి మంచిగా చెప్పి ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా పెళ్లి విషయాలు జాగ్రత్తగా చేసుకొని జాగ్రత్తగా పడి చదువు విషయాలు అని చెప్పేసినటువంటి మధ్యలో అయిపోయినట్టు వాళ్ళ కూతురు యొక్క చిన్న పాప యొక్క విషయంలో కూడా చాలా అప్సెట్ అవుతున్నాడు అని చెప్పి బాగా ఆలోచించాడు ఈ విషయం అని చెప్పేసినటువంటిది. కనీసం తొమ్మిది వందల ఇరవై చిల్లర మార్కులు వచ్చినటువంటి అమ్మాయి కనీసం ఒక్కరోజు జరిగిన చిన్న మిస్టేక్కి కనీసం ఎంసెట్ ఎగ్జామ్ రాయలేకపోయిందని చెప్పేసినటువంటి ఆ యొక్క డిప్రెషన్లో వాడు బాగా బాధపడుతూ ఉన్నాడు అని చెప్పేసి ఆ కండిషన్లో వాడు ఆ విధంగా అవటం అని చెప్పి చాలా హృదయదాయకమైన విషయం. మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు I'm proud of you రాప్ అని చెప్పేసి ఉప్పుకుండ్ర వాసులుగా హై స్కూల్ విద్యార్థులుగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. చక్కగా తన యొక్క తొందరగా కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. A batch A batch
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది అండి.
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది పదో తరగతి
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది బ్యాచ్ టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్పేసినట్టు మొత్తం ఇప్పటివరకు ట్వంటీ మెంబర్స్ వచ్చారు.
డెబ్బై వేలు.
ఇంకా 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 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికి అరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఒక మంచి అమౌంట్ దేవుడు దేవుడు మంచిగా చూసాడు బ్రాపులు అని చెప్పేసి ఒక మంచి యొక్క శుభదినాన్ని అందరూ కలుసుకోవడం చెప్పి ఎక్కడెక్కడ నుంచి వచ్చారు.
ఇంకా మూడు.
ఒక పనులు మానుకొని తన మిత్రుడి కోసం అంటే తన క్లాస్మేట్ కోసం ఈ విధంగా రావడం అని చెప్పేసి అది చాలా గొప్ప విషయం అని చెప్పేసినటువంటిది.
దూరం నుంచి అనంతబాబు.
అంటే ఇదే కాదు, అంటే ఈ రోజు ఒక ఈ వీడియో తీసి మనం వాట్సాప్లో పెడుతున్నాం అని చెప్పి అంటే పది మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.
అవును.
ఎక్కడ ఉండా కనుక ప్రతి ఒక్కరిని మనం ఆదుకోవాలని చెప్పేసినట్టు అయితే ఇంకోటి ఈ మధ్య చాలా మంది కనపడి ఉప్పుగుండూరులో దాతలు చాలా మంది ఉన్నారని చెప్పేసి అన్నారు. ఆ దానికి దాతృత్వం ఇవ్వటం అంటే గొప్ప విషయం అని చెప్పేసినటువంటిది. చాలా విషయాలు కూడా అంత అనంతబాబు కూడా ఎక్కడో నెల్లూరులో ఉండి చెప్పేసి ఎన్నో విషయాలకి సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ చాలా మంది ఉన్నారు దీంట్లో అని చెప్పేసినటువంటిది. ఎప్పటికప్పుడు మేమున్నామని చెప్పేసినటువంటిది. సుబ్బారావు ఉన్నాడు, ఎప్పటికప్పుడు చెప్పకుండా వాట్సాప్లో అంత ఫోన్ పే కొడుతుంటాడు ఎప్పుడు ఇతను విలేజ్లో. మన ఊర్లో ఇలాంటి మంచి వ్యక్తులు ఉన్నందుకు చుట్టుపక్కల గ్రామంలో మన హై స్కూల్లో అందరిలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ శుభ సందర్భంలో మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకోబోతాం మనం అని చెప్పేసినటువంటిది. మీ అందరు కలుసుకొని మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. ఇలాంటి వ్యక్తులందరికీ ఎక్కడ ఉందా కానీ మీ ఆసరాగా ఉందాం మనందరం కలిసి చెప్పేసినటువంటిది ఉంటారని చెప్పి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యుల్ చలపతి.